మాజీ సైనిక కుటుంబ భూమిపై నకిలీ పట్టా రద్దు చేయాలని రవిశంకర్ గౌడ్ ఆక్రమణలపై కలెక్టరేట్ ముందు ఆందోళన నిర్వహించి జాయింట్ కలెక్టర్ కి PGRS లో ఫిర్యాదు చేశారు. కర్నూలు జిల్లా కర్నూలు రూరల్ మండలం భూపాల్ నగర్ మిలిటరీ కాలనీకి చెందిన పి జాన్ జిల్లా జాయింట్ కలెక్టర్ సోమవారం PGRS లో ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో భూమి కేటాయించబడ్డ సైనికులు కుమారులు కిరణ్, విజయ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
చేయన్నా మమ్మల్ని తోలుకపోయినాడు. మీ ఆస్తులు మీకు ఇప్పిస్తామని తోలుకపోయినాడు. ఆడికి తోలుకపోయి వాళ్ళ కాడికి ఏం పిలుచుకున్నాడు ఏం కథనో వాళ్ళు కొట్టినారు. ఆడ కొట్టిన మీరు మేము ఎస్సీలము, మీరు బొర్రలు పెట్టుకర్రి బొర్రలు పెట్టుకర్రి బొర్రలు పెట్టుకర్రి మీరు కేసు పెడతా, బొర్రలు పెట్టుకర్రి కేసు పెడతా అన్నాడు. మేము ఆ బొర్రలు పెట్టుకోలేదు సార్, మేము చక్కగా మాకు గ్యాస్ చేసొద్దు ఏమొద్దు, మీ ఆస్తులు మీకు ఇప్పిస్తాం, మీ మీ సమాజం మీకు ఇప్పిస్తామని మనం తోలుకపోయి వాళ్ళ కాడికి ఏం తెంగినాడు ఏం కథనో ఇప్పించుకున్నాడు. ఇప్పించుకొని నాకు లేదు మీరు బొర్రలు పెట్టుకోరని మాత్రమే బొర్రలు పెట్టుకొని మేముండా నేనున్నా మీకు బొర్రలు పెట్టుకొని ఎక్కి పెడతామన్నాడు. మేము బొర్రలు పెట్టుకోలేదు పెట్టుకోలేదు సార్, ఇంటికి వచ్చినాం.
మీ పేరు?
నా పేరు కేఎన్ఆర్ సార్.
మా పొలము రవిగౌడు ఆక్యుపై చేసినాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మింట్రీ పోయింటే మా నాన్నకి ఇచ్చినారు. మేము ఎస్సీలము. మాకు మా పొలం ఆక్యుపై చేసుకొని మాది ఆన్లైన్ లో లేకుండా మాది ఆన్లైన్ లో లేకుండా చేసేసినాడు. మరి ఇప్పుడు మా మీద దౌర్జన్యం చేసినాడు. మేము భయపడి ఇన్ని రోజులు ఏం చేయలేకుండా కాబట్టి కలెక్టర్కి అప్లికేషన్ ఇచ్చేందుకు వచ్చినాము. మీరు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సార్, అదే భూమి రవిశంకర్ గౌడ్ భూమి మీ పక్కన వాళ్ళు కబ్జా చేసినారు అనేసి రవిశంకర్ గౌడ్ ఆరోపణ చేశారు.
రవిశంకర్ గౌడ్ వేసుకుని మా భూమి అది. మా నాన్నకు మింట్రీ పోతే ఇచ్చినారు. నలభై ఎనిమిదిలో మింట్రీ పోయింటే ఇచ్చినారు. మా నాన్న పేరు జ్ఞానమ్మని, మా అమ్మ పేరు కరుణమ్మ. మాది ఉన్నది ఆన్లైన్ లో ఉండే ఆన్లైన్ ఎక్కక ముందే ఆయన ఎక్కించుకొని మా మీద దౌర్జన్యం చేసినాడు. మేము కొంతకాలం ఆయన ఆయనకు ఆయనకు భయపడి మేము ఇంతకాలం చెప్పలేకపోతున్నాం. కాబట్టి మేము ఎన్నాళ్ళని సహిస్తాము. మా రికార్డులన్నీ మా అన్ని రికార్డుల నుంచి మా సర్వే నంబర్లని తొలగించినాడు. తొలగించి ఆయన పాస్బుక్ ఎక్కించుకున్నాడు. దయచేసి మాది మా పొలం మాకు ఇప్పించాలని, అతనిపై చర్య తీసుకోవాలని, అతని బంధువు ఎంఆర్ఓ.
మీడియా మిత్రులకు నమస్కారం. మాది కర్నూలు మండలం నందనపల్ల పంచాయతీ మిలిటరీ కాలనీ గ్రామం. మాకు నా నందికొట్కూరు రోడ్లో ఆరు వందల ఎనిమిది సర్వే నంబర్లో మాకు రెండున్నర పొలం రెండున్నర ఎకరా భూమి ఉంది.
మా పక్కనే రవిశంకర్ గౌడ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన మా పొలంని సుమారు నలభై సెంట్ నలభై మూడు సెంట్ల భూమిని ఆక్రమించినాడు. మేము ఎస్సీ కులం చెందిన మాదిగ కులస్తులము. మమ్మల్ని ఆయన దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నాడు. మేము చేయని మేము చేనులకు పోవడానికి కూడా రస్తాలు బంద్ చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మేము వాడు మా భూమిని ఎందుకు కబ్జా చేసినా అంటే, మా లంజోడులారా, మా భూమి మీ భూమి మొత్తం ఆక్రమిస్తాను, మీరు ఏం చేసుకొని చేసుకోపోని బెదిరిస్తున్నాడు. మేము అదని ఎంత ఎంత గ్రామస్తులని మేము ఎంత ప్రాధాయపడ్డా మమ్మల్ని వినకుండా మా భూమిని ఆక్రమించుకున్నాడు. మమ్మల్ని టార్చర్ పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అతని నుంచి మా భూమి మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారిని కలిసి మేము అర్జీ ఇచ్చుకున్నాము, మా సమస్యలు చెప్పుకున్నాము. అతని నుంచి మమ్మల్ని కాపాడాలని కలెక్టర్ వారికి కూడా మేము చెప్పుకున్నాము. ఆయన.